ఏం కూర వండావు?
కూర ఇగురేసా. కూర ఏం కూర? బియ్యం తెమ్మంటే బియ్యం తేలేదు. ఏం చేయమంట? సెలవు రాజయ్య. అటు జరుగు. బియ్యం తెమ్మంటే బియ్యం తేలేదు. అన్నం వండంటే అన్నం ఏదో ఎట్టగట్ట అన్నం ఉండే. ఏందో పచ్చడి. మరి ఏం చేసేని ఏం చేసేని తప్పదు, తింటమే. ఉన్నప్పుడు తినేది మనమే, లేనప్పుడు తినే ఉండేది మనమే. ఉన్నప్పుడు అంటే తింటాం, లేనప్పుడు కూడా కావాలంటే అన్ని వస్తాయి.
వదిలే, పచ్చడి ఎవడు తింటాడు?
మరి తే మరి కట్టలు కట్టలు సంపాదించిన వాళ్ళకెలా పెట్టకపోతే తేవచ్చుగా. సంపాదించిన వాళ్ళకెలా పెడతాం? ఏమన్నా ఇస్తున్నామా నువ్వు?
పచ్చడి అంటే కడుపులో మంట పుట్టి సస్తారు.
సార్లే అందరూ లేని వాళ్ళు అయ్యే తింటుంది. దేవుడైతే సెలవు చూడబట్టి నాలుగేళ్ళ నోట్లో పోతున్నాయి. అసలు ఈ వాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు తెలుసా? అది తెలీదు. కడుపు నిండా పోసుకొని తాగి ఊగటం, తెల్ల రుచ్చబోయటం అది తెలుసు.
నీకన్నా బెటర్ లాగా ఉన్నారు వాళ్ళు.
ఎవరు తీసుకున్నావులా? నువ్వు పెడుతున్నావు కాబట్టి వాళ్ళు వండి పెడతారు. ఏడా ఇస్తే మేము వండి పెడతాం. మేము తింటలా, మేము మనుషులం కదా. నువ్వు ఒక్కడిదే మడిసివి, పెట్టింది తినాలి.
ఛ,
అంతేలే. పిల్లల కాడేలే మీరు సాగించుకునేది, పిల్లం కాడే సాగించుకునేది. ఎందుకంటే అది కుక్కలాగా పడి ఉంటది కదా. ఎన్నన్నా అది కుక్కలాగా పడి ఉంటది.
తిను, నువ్వే తిను.
అవును బావా, ఒకసారి టేస్ట్ అంత బాగుంది అనుకున్నా.
నెయ్యి ఉందా దాంట్లో కొద్దిగా?
బర్రెని కొనుక్కురా. బర్రెని తెస్తే దాన్ని మేతేసి పాలు పిండి కాగబెట్టి తోడేసి, ఆ తోడేసిన పెరుగు మీద మేగడ తీసి, ఏంది ఎన్న తీసి నా కరగబెట్టి నీకు అందులో నుంచి నెయ్యి వేస్తా.
కరివేపాకు దాంట్లో కత్త.
నేను ఇంకోటి వేద్దాం అనుకున్నానే.
ఏందమ్మా అది?
అదే నువ్వు తాగుతావే మందు, మందు తాగుతావే, తాగుతా నంచుకుంటావు చూడు, ఇదే అది.
సిగ్గుండాలి కాతన్న. మడుసుకైతే చెబుతాం, పొద్దుగూకులు ఏడ చెబుతాము? ఎవరికి సై చేస్తున్నా?
పక్కింటి వాళ్ళు రామంటున్నారులే,
పక్కింటి వాళ్ళు రమ్మంటున్నారా? పో మరి, ఇంకెందుకు పో. పక్కింటి వాళ్ళు రమ్మన్నప్పుడు ఎందుకు మరి నీకు ఈ పచ్చడి మెతుకులు నేనే తింటాను పో. రేపు ఇది కూడా పెట్టినప్పుడు
ఇంక లేరనుకున్నాను పెట్టేవాళ్ళు.
ఉంటారు, ఎందుకుండ్రు? సంపాదిస్తే ఎవడైనా ఎవరైనా పెడతారు. పెళ్ళం అట్ట కాదుగా, ఇచ్చిన అయిపోయినా ఉన్నదే పిల్లం కడుపు మార్చుకొని మొగుడు కడుపు పిల్లల కడుపు చూసిద్ది. మొగుడు అట్ట కాదు, పిల్లలు అట్ట కాదుగా. ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటే ఇంకా తల్లి తర్వాత పెళ్ళాన్ని ఇచ్చేది ఎందుకు దేవుడు? తింటావా తినవా?
నాకొద్దులే,
ఒక కోట ముందు తెస్తా, తాగుతావా? సరే, నన్ను ఇండ్రింగ్ అనిపిస్తా, సత్తావు దెబ్బకి. పిచ్చి పిచ్చుకుంది. ఆ కోట తెచ్చే డబ్బులు కూర ఉండనా? ఇంటికి పని చేసుకొని ఇంటికి వచ్చేలేక రెండు అవుతుంది. ప్రశాంతంగా ఉన్నది తినటానికి కూడా తిన్నీవు. నీ గోల నీదే లేచిన కాంచి ముందు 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 లేదా అదిగో వాళ్ళకి ఇరవై సైకిల్ చేస్తా. జీవితం అంతా ఇంతే ఇక. పిచ్చెక్కుతుంది అసలు ఇంటికి వస్తే. తింటావా తినవా?
నాకొద్దు,
అదే ఎవడన్నా ముందు పంపిస్తారా అంటే
పరిగెత్తుకుంటూ వెళ్తాగా.
అప్పుడు వస్తాయి. ఒంట్లో హుషారను కాళ్ళకి చక్రాలు అప్పుడు వస్తాయి, పరిగెత్తకుండా పోయి లట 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 ఎత్తుకొని తాగడానికి గ్లాసు. ఆ ముందుకిచ్చేవాడు ఎవడో బువ్వ బువ్వ కూర వండుకోవాలి డబ్బులు ఇరా అని రాదు. ఇంతకీ ఆడోళ్ళ మొగాళ్ళ చెప్పలే, నేనేమనుకోండి. ఆడోళ్ళ మగోళ్ళ వాళ్ళే అంటే నాకు వినపడతలా, చెవులో గుబులు ఉంది వినపడతలా. వాళ్ళే అంటే నోరు రాదు. తాగితే మాత్రం అబ్బా ఎక్కడ లేను ఏంది పులిలాగా సింహంలాగా గోండ్ర ఇతనే తాగింది దిగితే నోరు రాదు. మగోళ్ళగా సైకిల్ చేస్తామే.
తాగితే నాలో ఇంకో బాబుగాడు ఉంటాడు.
ఆ బాబు గారిని అప్పుడు కొత్త బాగా తన్నాను అనుకుంటాం, కానీ తన్నలేం, తన్నలేమయ్యా, తన్నకే. ఆడవాళ్ళందరూ ఏడుతున్నారు ఇప్పుడిప్పుడే, ఆడవాళ్ళు మారుతున్నారు.
నువ్వు వరకు తిను, మాకు మాట మారు.
నీ ఏం చేయమంట, నీకంటే ముందు పోసే వాళ్ళు ఉంటారు, నాకు మరి కోరికిచ్చే వాళ్ళు ఉండొద్దు. నువ్వు ఇవ్వు, నీ పిల్లాడు ఈడు, మరి నేనేం చేయాలా? ఉన్నదే వేసుకుని తింటా, నీలా కాదు. లేనిది కావాలి లేనిది కావాలంటే నేనే ఆడ తెచ్చిచ్చాని ఉద్యోగం బాగా కొట్టుకొని ఏదో ఒక ఇంట్లో పాస్ పని చేసుకుంటున్నా. అది పెడుతున్నా, తింటే తిను, లేదంటే ఎల్లు. నువ్వెవరికైతే సంపాదిస్తున్నావో అక్కడికే వెళ్ళు, లేదా వాళ్ళు ఎవరో ముందు పంపిస్తాను సై చేస్తున్నారుగా, పో ఎల్లు. వాళ్ళనే పెట్టమన్నా, అరే ముందుతో పాటు మొక్కు కూడా పెట్టండి రా, మొక్కు కూడా ఇప్పిండ్రా అని.
మరి చెక్క
చెక్క మొక్క వాళ్ళే ఇస్తారు అన్ని. ముందు పంపించిన వాళ్ళు ఇవ్వరాయింది, ముందు పంపించిన వాళ్ళు మొక్క పెడతారు, చెక్క పెడతారు, ఇంక నువ్వు అడిగి నీకు ఏదైనా ఇస్తారు. మా బతుకు అట్ట కాదుగా. అంతేలే, తెల్లం మాట్లాడితే అలాగే ఉంటుంది, తలకాయ నొప్పి వస్తుంది, అన్ని నొప్పులు వస్తాయి. ఇంకెవరైనా మాట్లాడితే రావు ఈ నొప్పులు. సిగ్గుండాల నాకు అసలు, సిగ్గు లేదు నాకు, సిగ్గు లేకే
అతను మజ్జిగన్న మా మొఖాన్ని పడే.
ఈయను అవి కూడా ఈయను, అవి కూడా ఈయన. నాకు మంట పుట్టిద్దిగా మరి పచ్చడన్నం తింటే. నేను తాగొద్దు, ఉంది అయ్యే.
నువ్వే తిను, ఆ మజ్జిగ నువ్వే తాగు. ఆ డే సబ్బు ఆ డే సబ్బు
నేను వండుకున్నా నేనే తింటా, తిననంటే నేనేం చేశాను?
వద్దులే మాకు వద్దులే.
పతాక బతులాడాలంటే ఎవడు బతులాడతాడు? నీ అలిగేది ఆడ అలుగు పో తెలిసిద్ది, చేత కాదు. ఇళ్ళ పెళ్ళాల కాడే అలిగేది, అది ఇళ్ళ పెళ్ళాల కాడే అలిగేది. ఏడు చెప్పుకోలేక ఇంట్లో కూర్చొని వంటగదిలో కూర్చొని ఏడుచుకుంటున్నాం. తింటావా తినవా?
తినమ్మా నువ్వే తిను, మాకు వద్దులే తిను.
చేసుకెళ్ళి కుక్కకు నువ్వుతా, కుక్కకేసానా?
అవి కూడా తిన్నావులే.
ఎందుకు తినవు? బంగారం లాగా తింటాయి కుక్కలు.
ఈ బకెట్ లాగా అయిపోయింది నా జీవితం కూడా, ఈ బకెట్ లాగా అయిపోయింది నా జీవితం కూడా.
నువ్వెందుకు పగల కొట్టమాక, ఏం నువ్వు సంపాయిలా, నువ్వు సంపాయిలా, నువ్వు పగల కొడితే నేను అసలు ఊరుకోను. అది ఎందుకంటే తాగున్నప్పుడు ఏం చేయలేనుగా, ఇప్పుడైతే నీ తలకాయ పగలు దింగుతా. అబ్బా
తగిలేదన్నా గట్టిగా తగిలితే బాగుండు, ఓటికి తగిలి వచ్చింది.
తగిలితే చెప్పు. కాలు చేతులు ఎరగ కొట్టి ఏం చేస్తావు? అడక్కొస్తే తింటావా? అడక్కొస్తే అడక్కొచ్చిన డబ్బులతో తింటావా? దెంగి తాగుతావా?
ఆ పని చేయి.
నాకేమంత కర్మ? నాకు ఆ కర్మ పట్ల కాదు, నాకేం ఆ కర్మ పట్ల అడుక్కొని మిమ్మల్ని బతికించాలని.
గొంతు ఎండిపోతుంది కదా, మజ్జిగన్న గొంతు ఎండిపోతుంది.
ఇయ్యను మజ్జిగ ఇయ్యను. నాకు కడుపులో మంట వస్తే మరి అయిపోతుంది, అన్నం కూడా లేదు. కాసిన బియ్యం ఉంటే వండా, తింటానంటే తిను, ఇలాంటివి ఒక్కరా కూడా తినేస్తా. పది నిమిషాలు టైం ఇస్తా. తిన్నావా తిన్నావు, నేను తింటా, నేను మజ్జిగ తాగేస్తా, వండ ఒక్కరానో నేను తినేస్తా. ఎండుకొని సత్తారు మీరే, నాకేమి నాకేం బాధలేదు. చెయ్యి ఎండిపోతుంది. పది నిమిషాలు టైం ఇచ్చా, నీ ఇష్టం, ఆలోచించుకో. దుగూకులు ఇది ఒక తలకాయ నొప్పి అయిపోయింది. తాకల బొమ్మకి కూరకు ఎదుర్కోవాలని నేను ఆడ ఎదుర్కొనని పని చేస్తున్నావుగా. దెంగి తాగకపోతే కాస్త నుంచొచ్చుగా డబ్బులు. తెలీదా సంసారం అంటే ఏందో తెలియనంటే ఇంకా చేస్తే ఎట్టాగా? ఎంతకాలం చేస్తావు? ఉద్యోగం ఉన్న తెచ్చిపెట్టా, ఉద్యోగం లేదు, ఏం చేసాని?
అడుక్కొనే తీసుకొచ్చి పెట్టాలా?
నాకేమంత కరం పట్ల, నాకేం అది నువ్వు చేయాలా, భర్తగా నువ్వు చేయాలా.
చేసుకుని
లక్ష లక్షలు కట్నాలు దెంగారుగా, వేలు వేలు.
లక్షలు లక్షలు ఇచ్చావులే కట్నం,
అప్పుడు ఉంది అయ్యే కట్నం,
పదివేలు ఇచ్చారు,
అప్పుడు అయ్యే అసలు ఇంకా ఎక్కువ.
దాంట్లో మళ్ళీ వెయ్యి రూపాయలు అయ్యింది.
అవునా?
భజన భజన
ఏమైంది? ఇట్టట కొడితే నేను ఏమైంది అనుకుంటున్నా. అట్ట కొట్టకూడదు, తప్పు. అట్ట కొడుతున్నావు ఏంది? భజన అంటే అంటే భజన పెట్టారని మీరు చెప్పు. ఏ రూపాయలు అయినాయి అంట. ఏ రూపాయలు అయితే ఏమి చేసుకున్న కానించి ఇప్పుడు సంపాదించి మీకే పెట్టాగా. ఏ ఐదు ఆరు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు నన్ను ఇంట్లో పెట్టింది. పదిహేడు సంవత్సరాల నుంచి కష్టపడి సంపాదించి పెడుతూనే ఉండగా మీకే. నేను సంపాదించుకొని ఏమన్నా గుడ్లు కొనుక్కున్నానా, నగలు కొనుక్కున్నానా, లేదంటే నాకేమైనా తెగేసుకున్నానా? సంపాదించి మీకే పెట్టాగా. నేను దాచిపెట్టుకున్నానా నా మట్టి ఖర్చుకి? నా మట్టి ఖర్చుకి దాచిపెట్టుకున్నానా?
నువ్వు తీసుకోవాల్సిన బాధ్యత మొత్తం నేనే తీసుకొని, నేనే పెళ్లి చేసి, నేనే ఇల్లు కట్టి, నేనే సమాన సంఘం నాకేగా.
నేనేం తేలా, నేనేం పెట్టలా.
ఏంది నువ్వు పెట్టేది? నువ్వు పెట్టిందంతా ఊళ్ళోళ్ళకే. పోయి వాళ్ళని అడుక్కో పో, నన్ను కాదు. ఎవరిని అడుగుతావు నువ్వు? సంపాదించిన నీ ఎవడు ఎవడుకో ఎవతెవతుకో పెట్టి ఏడకొచ్చి నాకు పువ్వు లేదు, నాకు కూర లేదు, నాకు ఇత్తు లేదు, ఇగురు లేదు అంటే ఏడ తెచ్చాని? నువ్వు పెట్టావు కదా, నాకేమంత అది బ మగోడు చేయాలి ఆ పని, భర్తగా నువ్వు చేయాలి.
చేసుకున్నందుకు తేవాలా, తెచ్చి పెట్టాలా.
అయినా కూడా నీ మీద ప్రేమతో నేను నేను వేసుకున్న భుజాన బరువు, భుజాన బరువు వేసుకొని ఈదే ఈత నా వల్ల కాదు. ఉద్యోగం అన్న నాలుగు తెచ్చిపెట్టా, ఇప్పుడు ఉద్యోగం లేదు, ఏడ తెచ్చిపెట్టాని, ఏడ తెచ్చిపెట్టాని? పద్దాకలు చెయ్యాలి, చేసుకున్నా నేరం చేసుకున్నా నేరానికి ఇదో నేర్చుకున్నారు బాగా. దెంగి తాగి దెంగి తాగటం, ఆడవాళ్ళని ఎట్ట అంటాం పిల్లల్ని.
లాభం లేదులే, లాభం లేదు.
ఏందో ఏందో
సెంటర్కి వెళ్ళొస్తా, వెళ్ళొచ్చినాక నీ సంగతి అప్పుడు.
ఏం చేస్తా బావా?
సెంటర్కి వెళ్ళొచ్చినాక చెప్పేది.
ఊరికా బావా, ఎందుకులే సెంటర్కి నీకు కొని పెడతాలే. మళ్ళీ తాగాడు అనుకో కలింగాడు. వద్దులే బావా సెంటర్కి, సెంటర్కి వద్దులే.
సెంటర్కి వెళ్ళొచ్చినాకే నువ్వు మాట తట్టున్నావు అప్పుడు నాకు తెలుసుగా.
నువ్వు సెంటర్కి వెళ్ళావనుకో బక్కీటు ఏమైతే తెలుసుగా.
వంకర పడుద్ది. ఏమైంది?
వద్దులే, ఆల్రెడీ సొట్ట ఉంది దాన్ని. అవును, ఇది ఎక్కడ తెచ్చా? ఇది ఎవరిది? మొన్నాడు ఫంక్షన్ అయింది, ఆడ నుంచి తెచ్చావా?
పద్మ అని వంట చేసాము ఇచ్చింది గుర్తుగా.
పద్మ, మళ్ళీ కొత్త పద్మ ఎక్కడో? కొత్త పద్మ ఎక్కడిది?
వంటకాడలే, వంటకాడ ఇచ్చింది,
వంటకాడిచ్చిందా? ఆమెదా లేదంటే ఇంకెక్కడదన్నా?
అదే ఇచ్చింది గుర్తుగా.
ఏమేసి ఇచ్చింది? అడుక్కోమనా? అడుక్కోమని ఇచ్చిందా? పొద్దుగూకులు పని చేసి రావటం, ఇంటికి వచ్చిన కానీ ఈ రభస ఈ రభస. తింటావా తినవా? పది నిమిషాలు అయిపోయింది.
ఇలా మాకు వద్దులే తిను. పద్మనే బెటర్ లాగా ఉందిరా.
ఓ ఎల్లు పద్మా కాడికే పో. ఎందుకు పో పద్మా కాడికే సావు.
నన్నేమో నేను పద్మని అంటే మాత్రం ఊరుకోను నేను.
ఓ చాలా ప్రేమ ఉందే.
ఎవరు పద్మ? ఆ పద్మ ఎవరు చెప్పు? పద్మ ఎవరు కొత్తగా ఇచ్చేసాము అనుకోవాలి, ఇచ్చేసారు.
కొట్టా ఉంటే ఊరుకోను.
కొట్టగా తయారవుతున్నావు, కొట్టక కాదు, ఇష్టం వచ్చినట్టు తయారవుతున్నావు. ఇలాంటి మాటలంటే నాకు చేత రాస్తుంది అసలు. పెట్టబుద్ధి కావట్లేదు. కుక్కకు పెడతాను, నీకెందుకు? కుక్కకే పెడతా ఎందుకు? అయిపోయింది. కుక్కలన్నది అంటే కుక్కలన్న విశ్వాసం ఉంటాయి, ఎంత పెట్టినా సిగ్గు లేదు.
పోతున్నాలే,
పో అడుక్కో పో. నాకు ఉండాలి. ఏమంట కుక్కకి?
వేసుకో పో, నేను అట్టే పోతున్నా, నా సావు నేను చెప్తాను పో.
సావు పో సావు. ఆడవాళ్ళ జీవితం అంటే అసలు పెళ్లి చేసుకున్నప్పుడు ఉన్న ఆనందం పెళ్ళైన తర్వాత ఆడదానికి అన్ని కష్టాలే, ఇబ్బందులు. పెళ్ళైన పెళ్ళైన కొత్తలో ఉన్న సంతోషం ఆనందం ఒక సంవత్సరం దాటినాక ఆ సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. తిరిగి చూస్తే లైఫే జీరో అయిపోయింది. అలా ఉంటుంది కొంతమంది ఆడవాళ్ళ జీవితాలు అలా ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏం చేస్తాం ఆడవాళ్ళవి వంటగదిలో పోయి ఏడటం తప్పితే ఏం చేయలేము. అందుకని ఒక మీ లక్ష్మి ఒక్కలాగా చెబుతున్నాను, దయచేసి చిన్న పిల్లలు మీరు చదువుకోండి తల్లి. చదువుకొని మీరు ఉద్యోగాలు చేస్తే మీ కాళ్ళ మీద మీరే నిలబడతారు. నాలాగా చదువు లేకపోతే చూసారా, భర్త మీద ఆధారపడాల. అదే భర్త తెచ్చిపోతే కొన్ని జీవితాలు ఇలాగే ఉన్నాయి. ఆ జీవితాలు మారాలంటే సొంత ప్రయత్నాలు, ఏది సొంతగా వ్యాపారాలు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు కానీ, లేదా ఇప్పుడు మిషన్ మిషన్ కుట్టుకోవడం కానీ, అలాగా చిన్న చిన్న వ్యాపారాలు లేదా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరు. ఈ మందుకు బానిస అయిపోయి భర్తలు అలింగాక భార్యలు ఎంత అల్లాడిపోతున్నారు, ఎన్ని కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయో చూస్తూ ఉన్నాం మనం, నిజ జీవితంలో చూస్తూ ఉన్నాం. అందుకని మీ పిల్లల్ని చాలా బాగా చదివించుకోండి. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి రేపొద్దున వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడతారు. ఒక మగోడ మీద భర్త మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని చదువుకోమని చెబుతున్నా, చదివించమని కూడా తల్లిదండ్రులు చెబుతున్నా. అందరూ లైవ్కి వచ్చినందుకు, ఈ లైవ్ చూసినందుకు, ఇది మా ఎందుకంటే ఈ లైవ్ కొన్ని జీవితాలు ఇలా ఉన్నాయి కాబట్టి చేసామండి. మీకు ఏమన్నా తప్పుగా ఉంటే నన్ను క్షమించండి. మీరు అందరూ లైవ్ చూసినందుకు చాలా చాలా thanks. అందరికీ నమస్తే, ఉంటా, బాయ్ బాయ్. పేరు చూడు,
ఎంతసేపు వచ్చింది అది? ఎంతసేపు?
ఇది ఇటు నొక్కాలా ఇది నొక్కాలా? పేరు చదువు.
రద్దు చేయండి. ఇది వచ్చేసేసి.
మీరా?